రామ్ చరణ్, ఎన్టీఆర్, అల్లు అర్జున్ ఈ ముగ్గురులో మాస్ హీరో ఎవరు? సినిమా ఇండస్ట్రీలో మాస్ హీరోలకి ఎక్కువగా క్రేజ్ ఉంటుంది. క్లాస్ సినిమాలు ఎన్ని చేసినా రాని గుర్తింపు ఒక్క మాస్ సినిమాతోనే రావడమే కాకుండా వాళ్ళకి మార్కెట్ కూడా భారీగా పెరుగుతుంది. అలాగే మాస్ హీరోలకి ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అంటే కొన్ని సినిమాలు ఫ్లాప్ అయినప్పటికీ వాళ్ళకు ఉండే మార్కెట్ అయితే తగ్గదు. అంటే వీళ్లకు బి సెంటర్లలో, సి సెంటర్లో ఎక్కువగా మార్కెట్ ఉండడం వల్ల జనాలు ఎక్కువగా వీళ్ళ సినిమాలను ఆదరిస్తూ ఉంటారు. ఇక ఒక్కసారి సక్సెస్ టాక్ వచ్చిందంటే చాలు, వాళ్ళ సినిమాలని రెండు మూడు సార్లు చూడడానికి కూడా ఆడియన్స్ ఆసక్తిని చూపిస్తారు. కాబట్టి వీళ్లకు కలెక్షన్స్ కూడా భారీగా ఉంటాయి. అందువల్లే ప్రతి ఒక్క హీరో మాస్ హీరోగా ఎదగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక ఇలాంటి క్రమంలోనే ప్రస్తుతం ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరోల్లో మాస్ హీరోగా ఎవరు గుర్తింపు పొందుతున్నారు అనేది కూడా తెలియాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్లలో ఎవరికి మాస్లో ఎక్కువగా ఫాలోయింగ్ ఉంది అనేది మనం ఒకసారి తెలుసుకుందాం. ఎన్టీఆర్ కెరీర్ మొదట్లోనే ఆది, సింహాద్రి లాంటి భారీ మాస్ సినిమాలను చేసి సూపర్ డూపర్ సక్సెస్లను అందుకున్నాడు. తద్వారా మ్యాన్ ఆఫ్ the మాసెస్గా కూడా తను గుర్తింపు సంపాదించుకున్నారు. అలాంటి ఎన్టీఆర్కి మాస్లో విపరీతమైన ఫాలోయింగ్ ఉండడమే కాకుండా బీసీ సెంటర్లలో ఉన్న జనాలు అతని సినిమాలకి నీరాజనం పడుతున్నారు. కాబట్టి ఎన్టీఆర్ పవర్ఫుల్ మాస్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాడనే చెప్పాలి. ఇకపోతే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ రామ్ చరణ్ హీరోగా వచ్చిన చిరుత సినిమాతోనే ఆయన మాస్లో మంచి ఇమేజ్ను అయితే సంపాదించుకున్నారు. అయితే చిరుత చిత్రం యావరేజ్గా నిలిచినప్పటికీ రామ్ చరణ్కి మంచి మార్కులే పడ్డాయి. అయితే జూనియర్ ఎన్టీఆర్ మొదటి చిత్రం జనాల్ని మెప్పించలేకపోయింది. అయితే జూనియర్ ఎన్టీఆర్ నటన కూడా జనాల్ని ఆకర్షించలేకపోయింది. అలాగే రామ్ చరణ్ రెండో చిత్రం మగధీరాతో all time cinema industry hit కొట్టి ప్రేక్షకులందరినీ తన వైపు తిప్పుకున్నాడు రామ్ చరణ్. ఇక రంగస్థలం లాంటి ఒక రివెంజ్ బ్యాక్డ్రాప్ సినిమాలో కూడా భారీ మాస్ ఎలిమెంట్స్ని రంగరించి సూపర్ సక్సెస్ని అందుకోవడంలో విజయం సాధించాడు రామ్ చరణ్. అంతేకాకుండా అందులో కేవలం మాస్ ఎలిమెంట్సే కాకుండా ఒక ప్రయోగాత్మకమైన క్యారెక్టర్ను కూడా పోషించడం జరిగింది బుచ్చిబాబు రోల్లో. ఒక చెవిటివాడిగా రామ్ చరణ్ నటన అద్భుతమని చెప్పుకోవాలి. ఇక త్రిబుల్ ఆర్ సినిమాలో రామ్ చరణ్, ఎన్టీఆర్ ఇద్దరూ కలిసి మాస్ జాతర చేశారనే చెప్పాలి. ఈ కారణంగానే పదమూడు వందల కోట్లకు పైగా త్రిబుల్ ఆర్ త్రిబుల్ ఆర్ చిత్రం రాబట్టిందంటే రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ల కాంబినేషనే అని చెప్పుకోవచ్చు. ఇకపోతే అల్లు అర్జున్ గురించి చెప్పుకోవాలంటే మొదట ఆయన క్లాస్ హీరోగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చినప్పటికీ ఆ తర్వాత మాస్ సినిమాలను చేస్తూ మాస్లో మంచి ఫాలోయింగ్ సంపాదించుకునే ప్రయత్నం చేశారు. పుష్ప సినిమాతో మాస్లో కొంతవరకు తన స్టార్డమ్ను అయితే విస్తరించుకోగలిగాడు. అయితే అల్లు అర్జున్ గంగోత్రి తన మొదటి చిత్రంతోనే భారీ సక్సెస్ అందుకున్నారు. దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన గంగోత్రి సూపర్ సక్సెస్ఫుల్గా హండ్రెడ్ డేస్ విజయవంతంగా నడిచింది. అయితే ఈ ముగ్గురు హీరోల్లో ఏ హీరోకి లేని సక్సెస్ అల్లు అర్జున్ తన మొదటి చిత్రంతోనే అందుకోగలిగాడు. అయితే తర్వాత తర్వాత అల్లు అర్జున్ ఆర్య, పరుగు లాంటి క్లాస్ చిత్రాలు చేస్తూ జనాల్లోకి వచ్చాడు. ఆ తర్వాత సరైనోడు చిత్రంతో ఒక మాస్ హీరోగా తను చేసిన ప్రయత్నం సక్సెస్ అయింది. ఆ తర్వాత పుష్ప చిత్రంతో కూడా కొంతవరకు మాస్ హీరోగా ఎమర్జ్ అయ్యే అవకాశాన్ని అయితే పెంచుకోగలిగాడు అల్లు అర్జున్. ఇక వీళ్ళ ముగ్గురులో మాస్లో ఎక్కువ ఫాలోయింగ్ సంపాదించుకుంది మాత్రం రామ్ చరణే అని చెప్పాలి. ఇక ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ కూడా మంచి ఫాలోయింగ్ సంపాదించుకొని తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఇక ఎన్టీఆర్, రామ్ చరణ్ ఇద్దరి తర్వాత అల్లు అర్జున్ మాస్లో కొంతవరకు సక్సెస్ అయ్యాడనే చెప్పాలి.